ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. సమయంలో మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. ఈరోజు ఆదివారం, పరిశుద్ధమైనటువంటి దినము. ప్రభువును సత్యముతో ఆత్మతో ఆరాధించవలసినటువంటి సమయంలో మీరంతా కొద్దిసేపు ప్రభు యొక్క వాక్యాన్ని వినగలుగుతారని ప్రభు పేరిట మనం చేసుకుంటూ ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ వాక్యము పారాయణములో నీ ఉండి ప్రపంచ భూభాగములో ఉన్న ప్రతి బిడ్డలందరూ స్వామి నీ వాక్యం విని మా ప్రభువ సహృదయముతో నిన్ను అంగీకరించి ఇది నీ ఆశీర్వాదాలలో వారందరూ మా స్వామి మా ప్రభువ నీ చిత్తాన్ని నెరవేర్చినటువంటి వారంగా ఉండులాగా నీ కృపను అనుగ్రహించి కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ వింటున్న ప్రతి బిడ్డలు వినబోతున్నటువంటి ప్రతి బిడ్డలందరినీ కనికరించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి విశేషముగా బైబిల్ గ్రంథం మందు మూడవ అధ్యాయము ఆది కాండం పదహైదవ వచనము మనం చదువుకుందాం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మెడ మీద కొట్టుదు అని చెప్పెను. In English, I will put enmity between you and the woman, and between your offspring and her offspring. He shall bruise your head and you shall bruise his heel అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద మనం గమనించినటువంటి విధంగా దేవుని బిడ్డలు ఉన్నారు, దేవుని బిడ్డలు కానటువంటి వారు ఉన్నారు. ప్రస్తుతానికి అందరము దేవుని బిడ్డలమే, కానీ ఇందులో దేవుడు పరిశుద్ధుడు గనక ఆ పరిశుద్ధుని యొక్క పిల్లలు ఒకవైపున ఉన్నారు. ఆయనను నమ్మకుండా ఆయన విసర్జించి ఆయనకు వ్యతిరేకమైనటువంటి బ్రతుకులు బ్రతికేటువంటి వారు ఒకవైపు ఉన్నారు. ఈ భూలోకంలో నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రిస్మస్ పండగ సందర్భంలో ఉంటున్నాం. క్రిస్మస్ పండుగ అంటే నిజముగా మన జీవితాలకు ఒక సంతోషము, ఒక సమాధానము, ఒక ఆనందము కలుగు చేసేటువంటి ఆ శుభదినం అన్నమాట. అందుకే దేవుడు పరలోకము నుంచి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని ఈ లోకానికి మనలను రక్షించడానికి పంపించాడు. కారణం ఏం తెలిసినా, మనం ఈ లోకములో పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక మనము వెతికిల పడినప్పుడు, మనము నిరాశలతో నిస్పృహలతో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించి మన పాపములను జ్ఞాపకం చేసుకొని పరలోకము నుంచి దేవుని కుమారుణ్ణి మన కొరకు పంపించడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సమయంలో లోకములో మనము క్రిస్మస్ పండగ అనేది మనం ప్రతి సంవత్సరము జరుపుకునేటువంటి పండుగ ఇది. ఇది అర్థం తెలుసుకుంటే దాని విలువ చాలా రహస్యముతో కూడినటువంటి విధానాలు ఉన్నాయి. కానీ ఈ రోజున అది ప్రపంచ ప్రజలందరికీ ఒక శుభవార్తగా ప్రకటించడం జరిగింది దేవదూతల ద్వారా. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ రోజున స్త్రీ సంతానానికి సర్ప సంతానానికి ఈరోజు వైరం ఉంది భూలోకములో. సాతానును చితక కొట్టేదానికి, సాతానును జయించి పాపులమైన మనల్ని రక్షించడానికి పరలోకము నుంచి ఆ ప్రభువు రావడం జరిగింది. కానీ ఆ ఉద్దేశంతోనే ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ఆయన ఉద్దేశం సఫలం చేసుకొని సమాప్తం చేసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నేటికి రెండు వేల సంవత్సరాల పైగా అవుతుంది. కాబట్టి ఆయన వెళ్ళిపోవడమే కాదు, నేను మరలా వస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఈరోజు క్రిస్మస్ పండుగను అనుభవించేటువంటి ప్రతి సహోదరి సహోదరునికి తెలియవలసినటువంటి సంగతి ఏమిటంటే, ప్రభువు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి, ఆ రహస్యమేమి అని మనము అర్థం చేసుకోవాలి. ఈ రోజున ప్రభువు నా పాపముల కొరకే ఈ లోకానికి వచ్చినానే వచ్చినాడని ప్రతి ఒక్కరూ గమనించగలిగినటువంటి మనోనేత్రములు కలిగి సిద్ధపడాలని ప్రభు ఈ లోకానికి రావడం జరిగింది. నా ప్రేమైనటువంటి సహోదరులారా, ప్రభువు వచ్చి ఆయన యొక్క రహస్యాన్ని బట్టబయలు చేసేసి మనల్ని రక్షించి సాతానును సెలువలో చితక కొట్టి ఆయన విజయం సాధించి మనకు ఆయన వాగ్దానాన్ని ఇచ్చి ఆయన మన మధ్య నివాసం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరము క్రిస్మస్ పండుగ అంటే నిజముగా ఇది ఒక శుభవర్తమైనటువంటి సంగతి అన్నమాట. అన్ని విషయాల కంటే ఇది మంచి వార్త.
కాబట్టి ఈ రోజున ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానం మేము తెలియచేస్తున్నామని దేవదూతలు చెప్పారు. కాబట్టి నా ప్రేమైనటువంటి సహోదరులారా, ఆ శుభవర్తమానం ఏమనంటే పాపులను రక్షించేదానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరిగింది. కాబట్టి ఈ రోజున మానవులు ఆయన్ను సత్యముతో ఆత్మతో ఆరాధించాలనేటువంటి తపన కలిగినటువంటి వారందరూ గమనించగలిగినటువంటి సంగతి ఏమనంటే, మనము సత్యముతో ఆత్మతో ఆయన్ను ఆరాధించాలి. మొదట మన పాపములను మనం ఒప్పుకోవాలి. మన హృదయములో ఉన్నటువంటి కల్మషము, మన హృదయములో ఉన్నటువంటి పాపపు యొక్క ఆ పనులన్నిటినీ మానుకొని పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క పండుగను మనం ఆచరించాలి. అది దానికి అర్థమైనటువంటి ఒక విలువైనటువంటి సంగతి అన్నమాట. నా ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ రోజున దేవుడు మనకు చెప్పినటువంటి విధంగా ఈరోజు మా మానవులమైన మానవ జాతికి నశించిపోతున్నటువంటి సందర్భములలో ఆయన పరలోకము నుంచి ఈ భూలోకానికి వచ్చి సాతానును జయించేదానికి ఈ లోకానికి రావడం జరిగింది. మానవాళికి వాగ్దానం చేయడానికి ఈ లోకానికి రావడం జరిగింది. మొదటి యోహాను మొదటి పత్రికలో ఆయన ప్రత్యక్షమై ఆయన మన కొరకు ఈ లోకానికి రావడం జరిగింది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును అపవాది మూడు సార్లు శోధించినప్పటికీ కూడా ప్రభువు సాతాను పైన విజయం సాధించాడు. సిలువలో సాతాను యొక్క తలను చితకు కొట్టాడు. కాబట్టి అందుకే ఈ రోజున మనందరము హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి మనము ఆచరిస్తున్నాం. హ్యాపీ క్రిస్మస్ అంటే మన శరీరములో, మన హృదయములో కానీ, మన అవయవములో కానీ, ఏ అవయవాలలో కానీ మనకు దోషం ఉండకూడదు, పాపం ఉండకూడదు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆయన పిల్లలు కావాలి అంటే ఆయనను సత్యముతో ఆరాధించాలి. అదే ఆయనకు ఉన్నటువంటి ఉద్దేశం. కాబట్టి నా ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు మనల్ని ఎంతగానో పోషిస్తున్నాడు. దేవుడు ఎంతగానో ఇప్పటికీ అనేక విధాలుగా మనల్ని ఆదరిస్తున్నాడు. ఇంకనూ మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృప, ఆయన కనికరము కనుక ఈరోజు మానవులందరము మనం ఈరోజు విధేయులమై ఆ క్రిస్మస్ పండుగ, హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ లైఫ్, సమాధానమైనటువంటి జీవితం, సంతోషకరమైనటువంటి జీవితం. మనము, మన బిడ్డలము, మన బంధువులము, మన రక్త సంబంధులము, మన గ్రామస్తులు, మన దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు అందరము ఏకముగా దేవుణ్ణి ఆరాధించగినటువంటి ఒక సత్యమైనటువంటి ఒక మార్గం అన్నమాట. ఆ నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్న దేవుడు ఈ రోజున మనతో కూడా సంతోషించేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు క్రిస్మస్ పండుగ అంటే దేవునికి విరోధంగా నడుచుకునేది కాదు. ఈరోజు క్రిస్మస్ పండుగ అంటే పాపముతో చిందులాడటం కాదు. ఈరోజు క్రిస్మస్ పండుగ అంటే ఈ రోజున మంచి సాక్ష్యం లేకుండా జీవించడం కాదు. కాబట్టి మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి, మన బ్రతుకులు పరిశుద్ధంగా ఉండాలి, మన పనిపాటల్లో నిజాయితీ ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. నా ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు వచ్చినటువంటి ఉద్దేశం సఫలం చేసుకొని సమాప్తమైనని చెప్పాడు. కాబట్టి ఈరోజు మనం కూడా వచ్చినటువంటి ఉద్దేశం మనకు అర్థం తెలియకుండా మనము ఈ లోకంలో బ్రతకకూడదు. మనము దాని యొక్క విలువ తెలియకుండా ఈ లోకంలో బ్రతకకూడదు. నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎలాంటి యొక్క ఆ విషమ పరిస్థితుల్లో ఉన్నావు అనే సంగతి ఈరోజు గమనించగలిగినటువంటి సంగతి. కాబట్టి క్రిస్మస్ పండుగ కేవలం మంచి బట్టలు ధరించడమే కాదు, కేవలము ఒక మంచి వైభవంతో కూడినటువంటి ఆనందముతో ఉండాలని కాదు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన మన కొరకు ఈ లోకములో ఆయన పుట్టడం జరిగింది. కనీసం ఆయన పుట్టేటువంటి స్థలము కూడా యోగ్యమైనటువంటి స్థలం కాదు. అలాంటి స్థలములో మన కొరకు ఆయన మనల్ని ప్రేమించి ఈ లోకములో పుట్టడం జరిగింది. మానవ శరీరంతో ఈ లోకానికి వచ్చాడు. పరలోకమైనటువంటి దేవుడు మానవ స్వరూపముతో ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏమంటే నిన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించి మనలందరినీ ప్రేమించాడు. కాబట్టి దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించానని వాగ్దానం చేశాడు. కాబట్టి ఈ వాగ్దానము నమ్మదగినది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇంకా నీవు క్రిస్మస్ పండుగ అని అనేక పండుగలు మనం చేసుకున్నాము. కానీ ఈ పండుగలో నిజముగా నీవు ఒక క్షణం ఆగి నువ్వు చేస్తున్నటువంటి నీ జీవిత విధానమేమి, నువ్వు చేస్తున్నటువంటి నువ్వు నడుస్తున్నటువంటి నీ బ్రతుకు విధానమేమి, నువ్వు ఎలా ఉన్నావు అన్న సంగతి గమనించుకొని ఆ ప్రభువు రక్షకుడైనటువంటి ఆ ప్రభు యొక్క సన్నిధానములో నీవు సాగిలపడి నమస్కారం చేసి మన పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడి, ప్రభువా నేను పాపిని స్వామి, అనేక సంవత్సరాలు నేను పాపముతో బ్రతికాను, పాపముతో చిందులాడాను, సమాధానం లేకుండా జీవించాను, కుటుంబంలో నెమ్మది లేదు, నాలో నెమ్మది లేదు, బలహీనుడిని ప్రభువా, నైనా ఈ లోకంలో బ్రతకాలంటే నా చేత కాదు అని చెప్పి ప్రభువు దగ్గర నువ్వు సాగిలపడి ప్రభువుకు నీవు లోబడితే ఆ ప్రభువు నిన్ను ఆశీర్వదించి నిజమైనటువంటి క్రిస్మస్ పండగలో ఆచరించేదానికి దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. అదే నిజమైన క్రిస్మస్ పండగ. ఎప్పుడైతే ఈ దేహానికి ఆనందకరమైనటువంటి పండుగ మనం ఎంత చేసినా కానీ అది మట్టికి మట్టికి పోయేదే, కానీ నీ ఆత్మ మాత్రము దేవుని దగ్గరికి వెళ్ళేది కనుక దాన్ని నీవు పరిశుభ్రము చేసుకొని దాన్ని సంతోషంగా పెట్టుకొని సమాధానంగా పెట్టుకొని మనం వెళ్ళాలని ప్రభు మనకు ఇచ్చినటువంటి వాగ్దానం. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున క్రిస్మస్ పండుగ చేసేటువంటి ప్రతి ఒక్కరము ఈరోజు గమనించాల్సినటువంటి సంగతి ఏమిటంటే, మనము సాతానును జయించాలి, పాడు పనులు చేయకూడదు, దేవునికి విరోధమైనటువంటి బ్రతుకులు బ్రతకకూడదు, సత్యముతో ఆత్మతో ఆయన ఆరాధించాలి. కాబట్టి ఆయన పరిశుద్ధుడు, ఏ పాపము లేనివాడు. ఈ లోకములో ఎవరైనా కానీ మనల్ని రక్షించేదానికి ఎవరైనా వచ్చారా అంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తప్ప ఇంకా ఎవరు మన పాపముల కొరకు మనకు విమోచన కలిగించలేదని దేవుని వాక్యము, ఆయన యొక్క ఆ ప్రవక్తల యొక్క ఆ ప్రవచనాలన్నీ ఈ రోజున మనలను కబలింప చేస్తున్నాయి. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువుని నీవు నమ్ముకొని ప్రభువుని విశ్వసించి ఆ ప్రభువు యొక్క మార్గాలలోనూ నడవాలని ఆశ కలిగితే అదే నిజ నిజమైనటువంటి క్రిస్మస్ పండుగ, అదే wish you happy Christmas celebration అన్నమాట. నా ప్రియమైనటువంటి సహోదరులారా, పిల్లలైనటువంటి మీరు సంతోషించి ఆనందించండి, యవనస్తులైనటువంటి మీరు ఆనందించి గంతులు వేయండి, వృద్ధులైనటువంటి మీరు పరవశించి పరవళ్ళు తొక్కి ప్రభువును మహింపరచమని కూడా ప్రార్థన చేయమని ప్రభు పేరట మనం చేస్తున్నా. నేను ఇంతటితో ముగిస్తున్నా. ప్రభు చిత్తమైతే మరొకసారి మనము దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. ఈ వాక్యం వింటున్నా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి అనేక మందికి దేవుని వాక్యాన్ని మీరు పంపించి మీరు కూడా పాలుభాగస్తులుగా దేవుని యొక్క క్రిస్మస్ పండుగలో ఆనందించవలసిందిగా నేను ఆశీర్వదిస్తూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామానికి అప్పగించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఆమేన్.